చికెన్ ని ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్ గా ఏదైనా ట్రై చేయాలన్నప్పుడు ఇలా చికెన్ తందూరి జాయింట్స్ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ రెస్టారెంట్ స్టైల్లోనే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందన్నమాట.
రెస్టారెంట్
ఈ చాకుతోటి మొత్తం ఘాట్లు పెట్టుకోండి. మనం పెట్టిన మసాలా ఆ చికెన్ పీసెస్ కి బాగా పడుతుందన్నమాట. రెండు స్పూన్లు చిల్లీ పౌడరు, సాల్ట్, ధనియాల పౌడరు, మిరియాల పౌడరు, చికెన్ మసాలా ఒక వన్ స్పూన్ చొప్పున వేసుకోండి. అలాగే పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వన్ స్పూన్ చొప్పున వేసుకొని ముక్కలకు బాగా పట్టించి ఒక బౌల్లోని ఈ పీసెస్ అన్నింటినీ పెట్టుకొని ఫ్రిడ్జ్ లోని ఒక టూ అవర్స్ పెట్టుకోండి. డీప్ ఫ్రీజర్ లో పెడితే మనకి మసాలా అనేది బాగా పడుతుంది అనమాట.
టూ అవర్స్
తర్వాత పీసెస్ ని తీసి మనం ఇడ్లీ వండుకున్న పాత్రలో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ప్లేట్ పెట్టి టూ పీసెస్ ని కూడా బాయిల్ చేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ లో బాయిల్ అయిపోతాయండి. ఆ ఫోర్ పీసెస్ ని అలా బాయిల్ చేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ పీసెస్ ని ఆ పాన్ లోని బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయిన తర్వాత చేసిన ఆ పాన్ లోనే ఒక బౌల్ పెట్టుకొని రెండు బొగ్గుల్ని బాగా కాల్చి ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే మంచి స్మోక్ అయితే వస్తుందండి.
ఫ్రై
ఆ స్మోక్ ఫ్లేవర్ కి మనకి తందూరి చికెన్ ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేస్తారు.